హాయ్ అందరికీ. ఈరోజైతే నేను మునగాకు పొడి చేద్దాం అనుకుంటున్నా. మునగాకు పొడి అయితే హెల్త్కి చాలా మంచిది, అన్నిటికీ మంచిది. అసలు ఒక్కటి అని కాదు, మన బాడీలో అన్నిటికీ మంచిది అనమాట. ఇది ఈజీ కూడా రెసిపీ చేసుకోవడం కూడా. మునగాకైతే నేను ఇట్లా కడిగి పెట్టుకున్నా. ఇంకా దీన్ని పొడికి అన్నీ వేయించుకోవడమే. ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ దీంట్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని శనగపప్పు శనగపప్పు కొంచెం మినప్పప్పు, ఈ పప్పులన్నీ వేసుకుంటే బాగుంటుంది. మంచి స్మెల్ వస్తుంది అసలు పప్పులన్నీ వేగుతుంటే. దీంట్లో కొన్ని ధనియాలు, కొంచెం ఒక ఐదారు వెల్లిపాయలు వేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటే కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఆల్రెడీ పెట్టేసిన అనమాట బాండి, అందుకని కొంచెం హీట్ ఎక్కువ అయింది. పప్పు ఆల్రెడీ కొంచెం కలర్ చేంజ్ అయింది. కొంచెం జీలకర్ర, అంటే ఓన్లీ ఉట్టి జీలకర్ర అయిపోయింది అనమాట నా దగ్గర, అందుకని కొంచెం అట్లా ఆవాలు కూడా పడతాయి. మీరైతే ఉట్టి జీలకర్ర వేసుకోర్రి, నేనైతే అట్లా వేసిన. స్టవ్ ఆపేసిన, ఎందుకంటే ఆల్రెడీ బాండి ఫస్టే పెట్టినా కాబట్టి కొంచెం బాగానే హీట్ అయ్యింది, అందుకని ఇంకా రెడ్గా అయిపోయినాయి మంచిగా. స్టవ్ ఆపేసిన. ఆపేసి ఇది కారం, ఇది ఇంతకు ముందుకే నేను కొట్టి పెట్టినా అనమాట ఎండుమిరపకాయలు వేసి. మన భాషలో చెప్పాలంటే మార్చిన కారం ఇది. అయితే అది ఇంతకుముందుకే కొట్టి పెట్టిన దాన్ని ఇప్పుడు దీంట్లో వేసేసుకోవడం. ఒట్టి మిరపకాయలు ఎందుకు వేయడం ఇది ఉండంగా అని చెప్పేసి నేను ఇదే వేస్తున్నాను అనమాట. ఎట్లయినా ఇది కూడా వేస్ట్ అయిపోతుంది కదా, ఇది తింటా నేను కూడా, నేను ఒక్కదాన్నే తింటా అనమాట, అంత కారం తినడు బావ అయితే. సో అందుకని ఇంకా అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లగా అయినాక వేరే దాంట్లో చూసిరా ఇట్లా కావాలి ఒట్టిగా. ఇంకా స్టవ్ ఆపేసి చూసిరా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత ఒట్టిగా అయింది. ఇంకా చల్లగా అయితే ఇంకా పొడి కొట్టేసుకోవడమే. రోట్లో కొడతా నేను, రోట్లో దంచితేనే బాగుంటుంది ఏ పొడైనా. మిక్సీలో పడితే మెత్తగా అయిపోతుంది, అస్సలు బాగుండదు. రోలు అయితే రెడీ చేసుకున్నా, ఇంకా దంచుకోవడమే. ఫస్ట్ అయితే ఇవి వేసుకుందాము. అదే మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎల్లిపాయలు, ధనియాలు అవన్నీ వేసిన కదా, కారము అవన్నీ అయిపోయింది. ఇదైతే మెత్తగా అయింది. ఇప్పుడు మునగాకు పొడి వేసుకోవడమే. పొడి అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. చూసిర్రు ఎట్లయిందో, సూపర్. వేడి వేడి అన్నంలా ఒక ముద్ద వేసుకొని, నూనె నెయ్యి ఏం అవసరం లేదు. నెయ్యి అయితే నేను తినను, నూనె కూడా ఏం అవసరం లేదు. ముద్ద వేసుకొని ఇంత వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా అసలు. ట్రై చేయండి ఒకసారి, బాగుంది. కారం కారంగా బాగుంది. ఇంక ఇట్లా గిన్నెలో పెట్టేసుకోవడమే. పోసు ఏం అవసరం లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోండి. మామూలుగా అయితే నాకైతే పోసు అవసరం లేదు. ఇట్లనే ఆయిల్ వేసి ఫ్రై చేసినాం కాబట్టి అవన్నీ ఏం అవసరం లేదు. ఇట్లనే డైరెక్ట్లీ ఉమ్మేయచ్చు. నాకు ఎందుకో ఈ కారాలు.